సేవా సంస్థ ఆదివారం వేమన విజ్ఞాన కేంద్రం తిరుపతిలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న కళాకారులకు, వివిధ రంగాల్లో రాణించిన వ్యక్తులకు అవార్డులు ప్రదానం చేయడం జరిగింది. అందులో భాగంగానే జర్నలిస్టుగా ఎన్నో సమస్యలను తన కలంతో అధికారులకు దృష్టికి తీసుకువెళ్లడం, ఎన్నో విషయాలను తన కలంతో చైతన్యపరచడం, ఎలాంటి వివాదం లేకుండా జర్నలిస్టు వృత్తిలో కొనసాగుతున్నందుకు గాను మార్పు సేవా సంస్థ వేణు గుండ్లూరికి మీడియా రత్న అవార్డుతో సత్కరించడం జరిగింది. అనంతరం వేణు మాట్లాడుతూ, ఈ అవార్డుతో నా బాధ్యత మరింత పెరిగిందని, ఇలాంటి అవార్డులు ఇచ్చి చాలా మంది కళాకారులను ప్రోత్సహిస్తున్న మార్పు సేవా సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు.